Thank you very much.
Bye bye, thank you.
Okay. So R S Praveen Kumar B R S party నాయకులు, అలాగే మాజీ ఐపీఎస్ అధికారి మాటల్లో కాన్ఫిడెన్స్ అయితే కనిపిస్తుంది. నిన్న అచ్చంపేటలో B R S party working president K T R సమక్షంలో ఆధ్వర్యంలో, అంటే ఆయన ముఖ్య అతిథిగా జాయిన్ అయిన సభలో మాత్రం మరొకసారి మరి ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత ఊరు ఏదైతే ఉందో కొండారెడ్డిపల్లి అచ్చంపేట నియోజకవర్గంలో ఉంటుంది, అక్కడ ఆ సభ నిర్వహించడం కావచ్చు, అదే క్రమంలో బతుకమ్మ కుంటలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనడం కావచ్చు. మొత్తానికి ఇక మరి కాసేపట్లో ఎన్నికల కమిషన్ ఈ ఏదైతే ఉందో సో పదకొండు గంటలకి మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు. సో ఇక రాష్ట్రపతి దగ్గర ఫార్టీ టూ పర్సెంట్ రావట్లేదు, తర్వాత బీసీ రిజర్వేషన్ల అంశంలో మరి అనుమతి రావట్లేదు, గవర్నర్ దగ్గర కూడా ఆర్డినెన్స్ పెండింగ్లో ఉండిపోయింది, కోర్టు కూడా నైన్ జీవో చెల్లదంటూ మరి తీర్పు ఇవ్వడం కావచ్చు. పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి మరి తెలంగాణ సర్కార్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి ఆలోచిస్తున్నట్టు స్పష్టమవుతోంది. సో మరి మనతో పాటు జాయిన్ అవుతున్నారు బండారు రామ్మోహన్ గారు, పొలిటికల్ అనలిస్టు. సార్ నమస్తే
నమస్తే శ్రీనివాస్.
సార్. మొత్తానికైతే మీరు మొదటి నుంచి చెప్తున్నారు, so forty two percent B C రిజర్వేషన్ల అంశంలో అది చట్టబద్ధత ఉండదు, అది కల్పించబడదు. సో కేవలం మరి పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా బీసీలతోని కొంత ఓట్ల కోసం తప్ప వాళ్ళ సీట్లు ఏదంటే వాళ్ళకి రావాల్సిన హక్కుల విషయంలో చిత్తశుద్ధి చిత్తశుద్ధి లేదని చెప్తున్నారు. ఇప్పుడు అదే జరిగిందా
ఖచ్చితంగా శ్రీనివాస్ గారు, అంటే నేను జోత్యిష్యం చెప్పలే కదా, మీరు ఎప్పుడైనా అనేవాళ్ళు రాజకీయ అనుభవంతో అట్లాగే మనకు యాభై ఏళ్ల జర్నలిజం అనుభవంతో చెప్తున్నారని అదే జరిగింది అంటున్నాను.
సార్? అవును సార్.
నేను ఏ ప్రశ్నలు అడిగిందో అది మొత్తం అన్న నిన్న హైకోర్టు అడిగింది కదా, ప్రభుత్వానికి అడిగి పారేసింది కదా. మీరు రెండు బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి రాష్ట్రపతి దగ్గర, ఆ తర్వాత చట్టాన్ని మార్చింది రెండు వేల పద్దెనిమిది కేసీఆర్ అన్యాయం చేసిరని చెప్పి డిక్లరేషన్ ఇచ్చారు, గామరి డిక్లరేషన్. అలాగే కానీ హామీ అంటున్నాను, చట్టబద్ధంగా అమలైనప్పుడు మాత్రమే అది చట్టం అయ్యి నైన్త్ షెడ్యూల్ చేస్తేనే అది కరెక్ట్ వస్తుంది. అదే మాటకు హైకోర్టు కూడా అన్నది కదా. వీళ్ళు జిమ్మిక్కులు చేస్తున్నారు. ఇప్పుడు జీవోలతోనే అయినప్పుడు అయ్యేది ఉంటే అప్పుడే చేసేవాళ్ళు కదా, ఈ రెండేళ్ళు ఎందుకు అయినట్లు లెక్క? నిజంగానే జీవో తీసేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరిలో చేస్తే అయిపోయేది కదా, ఎవరొద్దన్నారు? కనుక ఇదంతా ప్రజలతో మైండ్ గేమ్ ఆడడమే. వాళ్ళ హామీలు కూడా ఇచ్చిండ్రు, ముందు నుంచి వెనక పోయి అనే పరిస్థితి తయారైంది వాళ్ళకు. వాళ్ళు ఏంటంటే ఎట్లా అమలు కాదు కనుక రకరకాల జిమ్మికులు చేస్తున్నారు. ఇప్పుడు అది కూడా చెప్తున్నాను, ఇప్పుడు మనకు ఒకవేళ ఎలక్షన్ కమిషన్ కానీ, ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తిగా ప్రభుత్వానికి తాబేదారికి చేస్తున్నట్టున్నాడు. ఒక మాట చెప్తాను, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కన్నా ముందు ఇప్పుడు మొన్న మూడు నెలల క్రితం ఈ సెప్టెంబర్ ముప్పై అనే డేట్ డెడ్ లైన్ విధించే ముందు హైకోర్టు మర్యాదగా ఇద్దరిని అడిగింది, రాష్ట్ర ప్రభుత్వానికి మీకు ఎన్ని రోజులు టైం కావాలి, ఇప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, మీరు ఎప్పుడు చేస్తారు ఎలక్షన్స్ అని అడిగితే ఒక్క నెల రోజుల టైం మాత్రమే ప్రభుత్వం అడిగింది. ఆ టైం అయితే రెండు నెలలు అడిగితే నష్టమే ఉండకపోతుంది కదా, వాళ్ళు అడిగిన నెల ఇచ్చిండ్రు. మరి ఒకవేళ డిలిమిటేషన్ చేసి తర్వాత మనకు మీకు రిజర్వేషన్ చేస్తే మీరు ఎన్ని రోజులు ఎలక్షన్ జరుపుతారని చెప్పి మన ఎలక్షన్ కమిషన్ అడిగింది. ఎలక్షన్ కమిషన్ ఏమన్నది, మాకు రెండు నెలల టైం సరిపోద్ది అన్నది. అటువంటి అప్పుడు ఏంది, రెండు నెలలకు ఎలక్షన్ కమిషన్ కు ఒక నెల ప్రభుత్వానికి ఇచ్చింది కదా టైము, మూడు నెలలు వాళ్ళు అడిగిన టైం ఇచ్చారు. ఈ మూడు నెలల టైమును సద్వినియోగం చేసుకోవాలంటే నెల కాగానే ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి, ప్రభుత్వానికి లేఖ రాయాలి. నా మెడ మీద కత్తి ఉన్నది, హైకోర్టు ఇచ్చింది, నాకు రెండు నెలల టైం ఉన్నది కనుక మీరు నెల మీ టైం అయిపోయింది. జూన్ ఇరవై ఐదు శ్రీనివాస్ గారు డేట్తో సహా చెప్తున్నాను, జూన్ ఇరవై ఐదు నాడు తీర్పు ఇచ్చారు. జూలై ఇరవై ఐదు నాటికి రిజర్వేషన్లు ఖరారు చేసి ఇప్ప ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. మరి కనీసం వారం రోజులు ఆగి ఇప్పటిదాకా మీరు స్పందించలేదు, నా టైం అయిపోతుంది, హైకోర్టుకి నేనేం సమాధానం చెప్పానని రాయాలి కదా. ఇప్పుడు తగుదనమ్మా అని మేము నోటిఫికేషన్ ఇష్యూ చేస్తామని తయారవుతున్నారు. ఒకవేళ ఇప్పుడు ప్రెస్ మీట్ జరుగుతుంది ఇవాళ పదకొండు గంటలకు, మేము ఎన్నికలు వాయిదా వేసుకుంటున్నాం హైకోర్టు తీర్పు వల్ల అని చెప్తారని నేను అనుకుంటున్నాను, నా ఊహ. ఒకవేళ అది కాకుండా షెడ్యూల్ విడుదల చేసిన అనుకోండి, ఎన్నికల కమిషన్ మీద ఇంకా వేలాడుతూనే ఉంది. మొన్న హైకోర్టు కూడా ఏమన్నది, మీరు షెడ్యూల్ విడుదల చేస్తే కూడా తప్పు అవుతుంది, మీరు షెడ్యూల్ విడుదల ఆపండి అంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయం తెలుసుకొని చెప్తా అన్నారు. ఇప్పుడు ఇవాళ యాక్చువల్గా కోర్టులో విచారణ వాయిదానే ఎనిమిది అక్టోబర్కి వేశారు. కానీ ఇవాళ కోర్టులో వీళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, మన గవర్నమెంట్ లీడర్ ఏమన్నారంటే, అయ్యా మేము టైం తీసుకొని, నిన్న ఆదివారం కదా, మొన్న శనివారం నాడు ఈవినింగ్ జరిగిన వాదోపవాదాలు, వాళ్ళు ఏమన్నారంటే సోమవారం నాడు మేము చెప్తాం ఎన్నికలు వాయిదా వేస్తామా వేయమా చెప్తా అన్నారు. వాయిదా వెయ్యండి అని హైకోర్టు సూచన ఇస్తే ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వాయిదా వేయకుండా షెడ్యూల్ ప్రకటించింది అనుకోండి, రేపు కోర్టుకు ధిక్కారం కిందకి వస్తుంది. అందుకనే పిటిషన్లకు నేను రిలీఫ్ కల్పిస్తలేము, స్టే ఇస్తలేము, కానీ మీరు ఎన్నికలు వాయిదా వేసుకుంటే నష్టం ఉంది, అక్టోబర్ దాకా పోండి నష్టం ఉంది, వాయిదా వేసుకోండి పది రోజులు నష్టమా అని అన్నది. అంటే ఏ హైకోర్టు అయితే సింగిల్ బెంచ్ ఏదైతే ముప్పై సెప్టెంబర్ జరపమన్నారో ఇప్పుడు డివిజన్ బెంచ్ కదా జరిగి జరిపింది. కనుక అభినందన్ కుమార్ వీళ్ళందరూ ఉన్నారు కదా, ఏమంటున్నారు అంటే వాళ్ళు ఏమంటున్నారు, వాయిదా వేసుకోండి అంటున్నారు కదా. ఇప్పుడు రోగి కోరింది అదే, వైద్యుడు ఇచ్చింది అదే. మీరు ఎట్లాగూ అసలు ఈ ప్రభుత్వం ఎన్నికలు జరపడానికి సిద్ధంగా లేదు. ఇప్పుడు జరిపితే ఇంతకుముందు ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ గారు అన్నట్లు ఆయనతో అన్ని అభిప్రాయాలు ఏకీభవిస్తూనే ఇప్పుడు మాట్లాడుతున్నారు వారు, కానీ అంతకుముందు మాట్లాడలే కదా. ప్రభుత్వానికి మద్దతుగా లేనప్పుడు ప్రగతి భవన్ ముట్టడిస్తాన రకరకాలు మాట్లాడుతున్నారు. వాళ్ళ ఐక్య అభిప్రాయాలు వేరుగా ఉండొచ్చు, కానీ వాళ్ళ చెప్పిన అభిప్రాయాలు కరెక్ట్ అంటున్నారు ప్రవీణ్ కుమార్ గారు. కానీ అంతకుముందు మాట్లాడిన వాసన చూసుకుంటే రెండు కాంట్రవర్సీ ఉంటాయి అంటున్నారు. అందుకని ఇక్కడ ఏమంటున్నానంటే నిష్పక్షపాతంగా మనం ఆలోచన చేస్తే ఎన్నికలు జరిపే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకు గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మేలో మార్చి ఏప్రిల్లో జరిపితే వాళ్ళకి మంచి ప్లస్ ఉంటుండే. ఒక ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఊపుతో గెలిచేవాళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ రెండేళ్ల తర్వాత పూర్తిగా స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసిండ్రు, ప్రజలకు ఇచ్చిన గ్యారెంటీలు తీర్చలేదు, రకరకాల హామీలను తప్పిండ్రు. కనుక ఇప్పుడు వ్యతిరేకత ఉన్నది. కనుక ఈ ఎన్నికలు ఎట్లా వాయిదా వేయాలని చూస్తున్నారు. ఈ రిజర్వేషన్లు అనే దాని మీద పెట్టి బీసీల భుజాల మీద తుపాకులు పెట్టి వీళ్ళు వీళ్ళు పేల్చుకుంటూనే ఎన్నికల వాయిదాకి చేస్తున్నారు. మరొకసారి ఎన్నికలు వాయిదా పడితే ఇవాళ కనుక ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తే, నోటిఫికేషన్ కూడా కాదు షెడ్యూల్ అంటుంటారు, షెడ్యూల్ విడుదల చేస్తే ఆటోమేటిక్ గా కోర్టు రేపు అడ్డుకుంటది. చూసినావా మేము షెడ్యూల్ కూడా విడుదల చేయించినాం అని చెప్పుకోవడానికి ప్రభుత్వం అనుకో పనికొస్తుంది. ఎన్నికల కమిషన్ వెన్నెముక లేకుండా ఉన్నది. ఇది స్వతంత్ర ఎన్నికల కమిషన్ శ్రీనివాస్ గారు. ఇవాళ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా ఏమైందంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్ర ఎన్నికల కమిషన్ కేవలం అసెంబ్లీ పార్లమెంట్ సీట్లకు మాత్రమే పరిమితం. స్థానిక ప్రభుత్వాలు గతంలో రాష్ట్రం రాష్ట్రాలు చేసేవి. రాష్ట్రాలకు ఐదేళ్లకోసారి ఎన్నికలు జరపాలి స్థానిక ప్రభుత్వాలకు అని చెప్పి ఇది ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా ఏర్పాటు చేశారు. తన స్వతంత్రతను భంగం కలిగించుకుంది కదా, ప్రభుత్వం చెప్పినట్టు వినదు కదా. నేను రెండు నెలల నుంచి ఒక నాలుగు ఉత్తరాలు రాయాలంటున్నాను ప్రభుత్వానికి. రాయక తగుదనమ్మా అని వాళ్ళ ఎన్నికల షెడ్యూల్ అంటే నిన్న కాక మొన్న రిజర్వేషన్ ఇస్తారు, ఇవాళ ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తారా అంటే మీరు మీరు ఒకటిగా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు కాదా? కనుక సమస్య లేదు. ఎన్నికల కమిషన్ మరొకసారి కోర్టు ద్వారా మట్టికాయలు పడతాయి. లేదు మర్యాదగా ఉపయోగ వ్యవసాయించుకుంటాం, ఎట్లాగూ కోర్టు వద్దన్నది కదా, మేము ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం లేదు, లేకుంటే షెడ్యూల్ ప్రకటించడం లేదంటే మంచి మర్యాదగా ఉంటుంది నేను అంటున్నాను.
రామ్మోహన్ గారు, ఇప్పుడు కాగల కార్యం గంధర్వులే చేశారన్నట్టు కనిపిస్తుందా? హైకోర్టు గతంలో సెప్టెంబర్
అంతా వాళ్ళు వాళ్ళు ఒకటే శ్రీనివాస్ గారు. ఇప్పుడు మాధవరెడ్డి ఎవరు?
సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు చెప్పింది.
జాగృతి.
ఇదే క్రమంలో నవంబర్లో డిసెంబర్లో నిర్వహించుకోండి, ఇప్పుడు తొందరే ఉందని చెప్పడం కావచ్చు.
అవును,
సో మీరు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని లేదు. ఎందుకంటే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ దాంట్లో క్లారిటీ రాదు, జీవో నైన్ నిలబడదని తెలుసు. సో జీవో నైన్ తీసుకొస్తున్నామని చెప్పగానే ఒక వ్యక్తి, ఆ రెడ్డి, అతని ఏదో పేరుంది కావచ్చు,
మాధవరెడ్డి.
ఆయన కోర్టును ఆశ్రయించడం కావచ్చు. కోర్టు అప్పటికే కనీసం జీవో కూడా రాలేదు.